మనకి ITL itlx wallet update వచ్చేసింది. సో మనకి యాప్ ఇది అప్డేట్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఓకే, సో మీకు ఈ వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, మన ఇంటర్‌లింక్ ఐడి ఎలా చేసుకోవాలి దీంట్లో, అండ్ HCS స్కోర్ ఎలా పెరుగుతుంది అనేది మనకి దీంట్లో చెప్పబోతున్నాను. మీరు ఇక్కడ క్లిక్ చూసినట్టయితే అప్డేట్ చేసిన తర్వాత యాప్లో verified ITLG అని ఎలా ఉంటుంది. ఓకే, సో ఈ verified ITLG మీద క్లిక్ చేస్తే మీరు ఒక నిమిషం, సో ఈ verified ITLG మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కింద బాటంలో క్లిక్ here అని ఉంది, human credit system click here అని ఉంది కదా. సో దాని మీద క్లిక్ చేస్తే మీరు ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూస్తే పైన ఇక్కడ నా క్రెడిట్ స్కోర్ కన్ నా H C S score, human credit score అంటే ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది పెరిగితేనే మనకి ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో ఇప్పుడు మీరు చూసినట్టయితే నాకు ఇక్కడ చూడండి one lakh twenty eight thousand coins ఉన్నాయి. ఇవన్నీ ఈ వెరిఫైడ్గా మారాలంటే మనకి ఈ స్కోర్ పెంచుకోవాలి. ఏ స్కోరు? ఈ verified ఐటీఎల్జీలో ఇక్కడ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఇక్కడ మీకు ఏదైతే చూపించానో ఇది పెంచుకోవాలి. ఇది ఎలా పెరుగుతుంది మనకి మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు. సో ఇది నో ఇది క్లియర్గా వాడు ఇచ్చినది నోట్ ఇదనమాట, description, how to increase human credit score. Okay, ఇంటర్లింక్లో ఇవి మనం చేస్తూ ఉంటే, ఇంటర్‌లింక్ యాప్లో ఈ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే మనకి క్రెడిట్ స్కోర్ పెరుగుద్ది. అండ్ ఇంటర్‌లింక్ వాలెట్లో కూడా ఈ యాక్టివిటీ చేస్తే మనకి క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది, హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది. సో ఈ డాక్యుమెంట్ నేను ఎక్కడి నుంచి ఓపెన్ చేశానంటే మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ యాప్లో ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక నోట్బుక్ లాంటిది ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేశాను. దీని మీద క్లిక్ చేస్తే మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట ఇక్కడ. ఓకే, సో ఇది దాని తర్వాత మీకు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ మీరు ఇక్కడ how to ఇక్కడ స్టార్ట్ మైనింగ్ అంటే మళ్ళీ ఇది మైనింగ్కి వెళ్తుంది. ఇక్కడ ఏమన్నా ITX wallet. Okay, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే నాకు ఆల్రెడీ కనెక్టెడ్ వాలెట్ అని నాకు చూపిస్తుంది ఇక్కడ. ఓకే, ఎందుకంటే నేను ఆల్రెడీ వాలెట్ క్రియేట్ చేశాను కాబట్టి నాకు చూపిస్తుంది. మీకేం చూపిస్తుంది? మీకు డైరెక్ట్గా యాడ్ వాలెట్ అనేది ఒకటే చూపిస్తుంది. మీరు చూస్తే ఇక్కడ యాడ్ వాలెట్ అనేది ఒకటే చూపిస్తుంది. మీరు యాడ్ వాలెట్ అనేది మీద క్లిక్ చేయగానే మిమ్మల్ని అడుగుతుంది అనమాట. అది అది చెప్పినట్లు మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు యాడ్ వాలెట్ అనగానే మీకు ఒక కొత్త సిక్స్ డిజిట్ కోడ్ అడుగుతుంది. అంటే మీరు ఇంటర్లింక్లో ఫస్ట్లో ఇచ్చినారే అదైనా ఇవ్వచ్చు, కొత్త అయినా ఇవ్వచ్చు. ఓకే, ఇచ్చిన తర్వాత మీకు ఆ వాలెట్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఓకే, సో క్రియేట్ అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓకే, వాలెట్ మొత్తం క్రియేట్ అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు మీకు మనీ కనిపిస్తున్నాయి. ఇవేంటంటే నేను నా నా అసెట్స్, నా యూఎస్డిటీ కాయిన్ అసెట్స్ ఇక్కడ నేను పెట్టుకున్నాను కాబట్టి మీకు అవి కనిపిస్తున్నాయి. మీకు ఇక్కడ చూస్తే అన్ని జీరోసే ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తే ఇంకోండి B N B coin zero, okay, by B ఇది Binance U S D zero, Tether U S D ten coins ఉన్నాయి, టెన్ యూఎస్డిటీ కాయిన్స్. సో ఇవి నా వేరే వాలెట్ మెటామాస్క్ వాలెట్ నుంచి దీనికి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇది మొత్తం నాకు నేను దీంట్లో పెట్టుకున్న అమౌంట్. సో ఇది ఇది అందరూ చేయాలా అంటే ఇది అందరూ చేయొద్దండి. ఇది ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళు చేస్తారు. దీనివల్ల కూడా హ్యూమన్ క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. బట్ ఇది నేను ఎవరికి రికమెండ్ చేయట్లేదు. ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే నేను రికమెండ్ చేయట్లేదు. జస్ట్ ఏంటంటే ఇంటర్‌లింక్ ఐడి క్రియేట్ చేసుకోండి, ఇంటర్‌లింక్ వాలెట్కి ఐడిని లింక్ చేసుకోండి, వాలెట్కి మీ ఇంటర్‌లింక్ ఐడిని లింక్ చేసుకోండి. దానివల్ల మీకు క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. Okay, credit score, human credit score అనేది పెరుగుతుంది మీకు. సో అందుకోసం ఇదంతా చూపిస్తున్నాను. మీరు ఇదంతా చూసిన తర్వాత మీకు కింద మనకి దాంట్లో ఉన్నట్లు ఇదిగోండి కింద ఈ ఈ ఐకాన్స్ ఉన్నాయి చూసారు మీరు. ఈ ఐకాన్స్ అన్నీ మీ కింద ఉన్నాయి చూసారా, ఇవన్నీ ఈ ఐకాన్స్ అన్నీ ఏంటంటే వాటిని ఇంటిగ్రేట్ చేస్తాయి. లాస్ట్లో మీకు చూస్తే ఇది ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, సో దీనిలో మనకి అకౌంట్ రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీరు క్లిక్ చేశాను, క్లిక్ చేయగానే మీరు చూస్తే ఇక్కడ మీరు ఇక్కడ నా హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఎంత ఉంది, ఓకే, HCS వాలెట్ యూస్ చేయడం వల్ల ఎంత వచ్చింది అనేది మనకు క్లియర్గా చూపిస్తుంది. ఓకే, సో ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది మనకి పెంచుకోవాలి. మనం పెంచుకుంటేనే మనకి మనం ఎర్న్ చేసిన కాయిన్స్ పదివేలు ఇరవై వేలు మీరు ఎర్న్ చేసిన ఇప్పుడు దాకా మైన్ చేసినవి ఉన్నాయి కదా, అవి వెరిఫై అవుతాయి. ఇక్కడ మీరు పైకి స్క్రోల్ చేస్తే ఇప్పుడు ఇక్కడ ఇది నా ఇన్విటేషన్ కోడ్. ఓకే, ఈ ఈ ఇన్విటేషన్ కోడ్ నేను మీకు ఇస్తాను, వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీన్ని యూస్ చేసుకొని మీరు దీన్ని మీరు ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఎంటర్ ఇన్విటేషన్ కోడ్ ఉంది కదా, ఇక్కడ ఈ ఎంటర్ ఇన్విటేషన్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేసేసి సబ్మిట్ ప్రెస్ చేసేస్తే మీకు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది పెరుగుతుంది. ఇక్కడున్న ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ నాకు ఎంత ఉంది ఇప్పుడు పాయింట్ జీరో జీరో ఫోర్ ఉంది. ఇది మనకి ఇంక్రీజ్ అయ్యి పాయింట్ టూ పెరుగుతుంది అనమాట ఈ ఇన్విటేషన్ కోడ్ వేయడం వలన. సో మీరు ఈ ఇన్విటేషన్ కోడ్ని ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది, హ్యూమన్ క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. అట్ the same time దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఇది ఎక్కువగా ఏంటంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఇక్కడ కమిషన్ కమిషన్ రేట్స్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ ట్రేడింగ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతాయి. ఓకే, సో మీకు మీకు ట్రేడింగ్ చేయరు, మీకు ట్రేడింగ్ చేయాలనుకోవట్లేదు, లేదా నేనైతే రికమెండ్ చేయట్లేదు, కానీ ఫ్యూచర్లో మీరు అమ్ముకోవాలన్నా సరే ఈ కాయిన్స్ ఇప్పుడు మీరు ఏదైతే ఎర్న్ చేస్తారో అవన్నీ స్లోగా మనకి వాటిలోకి వస్తాయి. ఈ యాప్లో ఉన్న మనకి ఏవైతే కాయిన్స్ మీరు ఇక్కడ చూస్తున్నారో ఈ కాయిన్స్, ఓకే సారీ మీరు ఇక్కడ చూసే ఏ కాయిన్స్ అయినా సరే ఇవన్నీ మనకి ఇలా కన్వర్ట్ అయ్యి ఈ verified ఐటీఎల్జీకి అవ్వాలి అంటే మనకి ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ సో ఇది పెరగాలి. ఇది పెరిగినప్పుడు మనకు వస్తాయి. ఇది ఎలా పెరగాలి అంటే మీకు ఇందాక చూపించినట్టు ఇక్కడ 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 మెన్షన్ చేసిన వీటిని బట్టి మీకు చూసుకోవాలి. ఇక్కడ మెన్షన్ చేసిన దాని ప్రకారం మనకు పెరుగుతుంది. ఓకే, సో ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఇన్విటేషన్ కోడ్ నాది యూస్ చేయడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటి అంటే, సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు ట్రేడింగ్ రాకపోతే మీకు ఫస్ట్ ఏంటంటే నేను ఎవరికి కావాలని I mean trading చేయమని ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు. రేపు ఈ కాయిన్స్ వచ్చిన తర్వాత వాటిని ఎలా అమ్ముకోవాలి, లేదా మాకు ట్రేడింగ్ ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలి అనుకుంటున్నాము అలాంటి వాళ్ళకు కూడా నేను ఫ్రీగా ట్రైనింగ్ హెల్ప్ చేస్తాను వాళ్ళకి. ఏంటి బేసిక్స్ అనేవి చెప్పడము, అలాగా ఈ itlx Wallet ఎలా యూస్ చేసుకోవాలి, వీటిని ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఆ హెల్ప్ అంతా మనం చేస్తామన్నమాట మన Wealthy Labs three point community నుంచి. ఓకే, సో ఇదండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మనకి ఛానల్ గ్రూప్ ఉంది, అక్కడన్నా మీరు పోస్ట్ చేయొచ్చు. యూట్యూబ్, ట్విట్టర్ అకౌంట్స్ కూడా ఉన్నాయి. సో అక్కడైనా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. సో ఈ ఏదైతే ఇన్విటేషన్ కోడ్ ఇవి ఉన్నాయో అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూసి మీరు ఫాలో అవుదురు. ఓకే, thank you all. జై హింద్.